మిస్సమ్మ అన్ని బ్రాంచెస్ ఎక్కడుందో ఊరు పేరు తెలుసు, కానీ ప్రతి ఊరికి ఒక బండ గుర్తుంటుంది కదా.
యా,
సో కొంచెం అడ్రస్తో పాటు మన బ్రాంచ్ చెప్పండి.
హైదరాబాద్లో అయితే నిజాంపేట్, మదీనగూడ, సుచిత్ర, యేసునగర్. మీరు లొకేషన్స్ పెట్టుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. హైదరాబాద్లో అందరికి నోటెడే ఆల్మోస్ట్, ఓకేనా.
ఎస్ ఎస్ ఎస్
ఆంధ్ర దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి రాజమండ్రి బ్రాంచ్ వచ్చి ఏవి అప్పారావు రోడ్లో ఉంటుంది, opposite H D F C bank. And Vijayawada వచ్చేటప్పటికి polyclinic road, M hotel service road, ఇంకా క్లియర్ అంటే శంకర నేత్రాలయ హాస్పిటల్ ఉండేది, ఆ సర్వీస్ రోడ్లో ఉండేది, బిసైడ్ ఎస్బీఐ ఎన్ఆర్ఐ బ్రాంచ్. కొంచెం ఆ శంకర్ నేత్రాలయ దగ్గరికి వెళ్ళగానే అర్థమైపోతుంది ఇది. తర్వాత వచ్చి వైజాగ్లో సంపత్ వినాయక టెంపుల్ రోడ్ అండి, బిసైడ్ క్రోమా. సో కం
సో ఇప్పుడు అన్ని బ్రాంచెస్లో నడుస్తున్న సేల్
అదే చెప్పేస్తున్నాం, కంచి హాఫ్ ప్రైస్ సేల్ నడుస్తుంది అన్ని బ్రాంచెస్లో కూడా. అంటే flat fifty percent on selected Kanchipattu saris. So తప్పనిసరిగా ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. మీ ఇంట్లో శుభకార్యాలకి కంపల్సరీగా మిస్సమ్మ ఉండాల్సిందే, లేదంటే నేను ఊరుకోను.
ఫంక్షన్ కూడా పిలవండి, తప్పకుండా వస్తారు ఆయన. మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనదే.